సార్ నమస్కారం సార్, మేము సౌదీకి వచ్చాం సార్. ఈ ఏజెంట్ తరపు నుండి పంచముఖ ఇన్స్టిట్యూట్ నుండి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ అక్కడ ఒక రూల్స్ చెప్పారు, ఇక్కడ ఒక రూల్స్ ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము ఇండియా వెళ్ళిపోతామంటే కంపెనీ వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. డబ్బులు కట్టేసి వెళ్ళమంటున్నారు మళ్ళీ. దాని గురించి మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం వాళ్ళకి తెలియట్లేదు. మాకేంటి ఇక్కడ ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఎవరికి సాయం కోరుకున్నా మాకు ఇప్పుడు వరకు ఏంటి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవట్లేదు.
జీతాల గురించి అడగండి.
ఏజెంట్ వాళ్ళకి చెప్పినా కూడా అందరూ మాకు సంబంధం లేదు, మీరు అక్కడ ఏం చేసుకున్నారు ఏంటో అని కంపెనీ వాళ్ళ మాటలు పట్టించుకున్నారు తప్ప మా మాటలు ఎవరు వినట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
జీతాలు జీతాలు ఎవరైనా
జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇక్కడ ఏంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి ఇబ్బందులు, చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ. శాలరీ అడిగాను సార్, శాలరీ అడిగితే మాకు శాలరీ కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మళ్ళీ అదే ఎవరికైనా ఒకరికి అడిగామనుకో, అడిగి అడుగుతానుండు, ఇడిగి అడుగుతానుండు, తర్వాత బిల్లు అయితే ఇస్తాము, ఇది అది ఏదో చెప్తున్నారు. శాలరీ అడుగుతుంటే మాకు బెదిరించారు. తర్వాత ఫుడ్ కూడా ఆపేశారు.
సార్ మేము ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు ఎనగానే మాకు ఇండియాకి తీసుకెళ్ళినట్టు చూడండి సార్. మాకు శాలరీ లేవు, ఫుడ్ లేదు, ఏటి లేదు, రూములకు ఇబ్బందులు పడతాను. ఏది అడుగుతున్నా బెదిరిస్తున్నారు. 2 నెలలు 3 నెలలు శాలరీ నుంచి కానీ అడుగుతుంది ఇవ్వట్లేదు. లేదా డబ్బులు కట్టుకుని వెళ్ళండి, ఇండియా వెళ్తామంటే డబ్బులు కట్టుకుని వెళ్ళండి అని ఒక్కొక్కరికి 15,000 రియాలు పెనాల్టీలు వేసేసారు.
ఆ పెనాల్టీ దేనికోసం కట్టాలంటే ఎవరో చెప్పట్లేదు దేనికోసం కట్టాలని. అదే మాకు అర్థం కావట్లేదు. మేము వచ్చాం, మాకు ఖర్చు అవుతుంది ఫ్లైట్ టికెట్ గురించి, వీసా గురించి ఖర్చు అవుతుంది. అది దేనికోసం కట్టాలంటే ఎవరు చెప్పట్లేదు. మేమేదో చేసినలాగా, మేమేదో అనలాగా ఇక్కడ చేస్తున్నారు మొత్తం.
జీతాలు
మేము కష్టపడి వచ్చాము ఇక్కడ, ఒక రూపాయి మిగులుతుందని. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అర్థం కావట్లేదండి మాకు. ఏజెంట్లు మాకు పంపించారండి. పంపించిన తర్వాత ఏజెంట్లు ఏదో చేస్తారంటే ఏజెంట్లు కూడా ఏం చేయట్లేదు. ఎవరు మట్టుకు పలకొండలు మాట్లాడుతున్నామని ఇక్కడ.
చూడండి, ఏజెంట్లు ఎంతవరకు అవుతుంది అని అంటున్నారు కానీ ఇంతవరకు ఏం పట్టించుకోవట్లేదు. సరేనా? మాకు అనగా ఇండియా రప్పించడం చూడండి.